Hi అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, మీకు కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్. ఏ టైంలో మీకు కంటపడినా ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఈ రీడింగ్ ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. మీకు కాని పాయింట్స్ తీసుకొని బాధపడకండి. Not enough, mask, clock, ascending, blowing kiss, the butterfly, death, twin flames, abundance, old school. Clarify చేసుకుంటూ రీడింగ్ చెప్పుకుందామండి. Not enough అని వచ్చింది ఇక్కడ, ఎందుకు వచ్చింది యూనివర్స్ చూపించండి. Not enough అని వచ్చింది ఇక్కడ, ఎందుకు వచ్చింది not enough? Lacking confidence, self sabotage, ego, fear, frustrations. Confidence లేదు, సెల్ఫ్ సాబటేజ్, ఈగో ఉంది, భయాలు ఉన్నాయి, ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి. Nine of wands bottom of the deck వచ్చింది. Seven of pentacles.
తనకి కాన్ఫిడెన్స్ లేదండి, కాన్ఫిడెన్స్ లేదు. తను తను తనకి చాలా భయాలు ఉన్నాయి, ఫియర్స్ ఉన్నాయి, ఈగో ఫీలింగ్ ఎక్కువ ఉంది. ప్రతి చిన్న విషయానికి ఫ్రస్ట్రేట్ అవుతారు. తను లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలని అనుకుంటున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు, చాలా పేషెన్స్గా ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. స్టామినా మీకోసం వెయిట్ చేస్తున్నారు. తను అసలు ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం సెల్ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలంటే తనకు కాన్ఫిడెన్స్ లేదు, భయం ఉంది, కానీ హార్డ్ వర్క్ చేస్తున్నారు బాగా. గతంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మాస్క్ ఇక్కడ ఎందుకుంది universe? Mask bottom of the deck వచ్చి నైన్ ఆఫ్ పెంటికల్స్. తన ఫీలింగ్స్ని దాచుకుంటున్నారండి. బయటికి కనిపించిన విధంగా లోపల తన మనసులో వేరే విధంగా ఉంది. బయటికి బాగా స్ట్రిక్ట్గా కనిపిస్తున్నారు, కానీ తన లోపల మీ మీద చాలా ప్రేమ ఉంది. మీతో హ్యాపీగా ఫ్యామిలీ ఫ్యామిలీ అవ్వాలని, మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలని, మీతో సంతోషంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని, తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలని, సెక్యూర్ లైఫ్ మీతో గడపాలని కోరుకుంటున్నారు. తన లైఫ్లో అబండెన్స్ కూడా ఉందండి. అన్ని విధాలా అన్ని లగ్జరీ లైఫ్ ఉంది తన లైఫ్లో. కాకపోతే మీరు లేని లోటు తనకు కనిపిస్తుంది. పైకి గంభీరంగా మీరంటే ఇష్టం లేదు అని అంటున్నారు, కానీ తన లోపల చాలా ఇష్టం ఉందండి. తన ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు. తను మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నారు. తన లైఫ్లో అన్నీ ఉన్నా మీరు లేని లోటు తనకు కనిపిస్తూ ఉంది.
Clock clock ఎందుకు వచ్చింది యూనివర్స్? దానికి క్లారిఫై చేయండి. క్లాక్ మీతో సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి కింగ్ ఆఫ్ కప్స్ అండి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. తనకి మీతో గడపాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, కానీ టైం తీసుకుంటున్నారు. తను తను హీల్ చేసుకుంటున్నారు. తన లోపల తను ఏవైతే నెగిటివ్ ఉన్నాయో అవన్నీ తీసేసుకొని పాజిటివ్గా ఉండాలని తను ప్రోగ్రెస్ వైపు అడుగులు వేస్తున్నారన్నమాట. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. మీ మీకు సెక్యూర్ లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇంతకుముందు ఏదైతే ఇంబ్యాలెన్స్గా ఉందో అది ఇప్పుడు బ్యాలెన్స్ చేయాలని కోరుకుంటున్నారు. ఒక టీం వర్క్గా పనిచేయాలనుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఇంతకుముందు ఏ ఏ విధంగా డిప్లొమాటిక్గా ఉన్నారో అవన్నీ తీసేసుకొని మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. టైం తీసుకొని ఇవన్నీ తన తనలో ఉన్న లోపాలన్నీ తీసేసుకొని మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. ఏవైతే తనలో నెగిటివ్ థింగ్స్ ఉన్నాయో వాటిని వాటి అన్నిటినీ తీసేసుకొని హీల్ అవుతున్నారన్నమాట. తను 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 ప్రోగ్రెస్ చేసుకుంటున్నారు. తనలో చాలా మార్పులు తీసుకొచ్చుకుంటున్నారు మీకోసం. అసెండింగ్ అసెండింగ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? Okay, judgement. తను మీతో న్యూ ఫేస్కి వెళ్ళాలని కోరిక, మీతో రీయూనియన్ అవ్వాలని కోరిక, మీతో లైఫ్ని మీతో మీతో జీవిస్తూ ఏవైతే మార్పులు వస్తున్నాయో వాటిని నేర్చుకుంటూ మంచిగా మీతో జీవితం గడపాలని తను కోరుకుంటున్నారు. తను మీరు తనతో ఉన్నట్లే ఫీల్ అవుతున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అనమాట. తనలో కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి, చాలా ఎనర్జెటిక్గా తయారవుతున్నారు. మీకు జడ్జిమెంట్ ఇవ్వాలని, తన మనసు లోపల మీతో గడపాలని చాలా కోరుకుంటున్నారు. తనలో మీ పట్ల ఒక అవగాహన ఏర్పడుతుందన్నమాట. తనేంటి, తన తనేం చేశారు, మీ మీరు ఎంత బాధపడ్డారు ఏంటి అనేది మొత్తం తనకి అవగాహన కలుగుతుంది ఇప్పుడిప్పుడే. ఇలా ఉంది blowing kiss, unconditional love, giving, receiving, fairness, love, affection returned. Blowing kiss ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? తన మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయండి. ఆలోచనల్ని బయట పెట్టట్లే తను. పైకి మీకు గంభీరంగా కనపడుతున్నారు కానీ తన లోపల ఆలోచనలు చాలా ఉన్నాయన్నమాట. మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ వైపు మీరంటే చాలా ఇష్టపడుతున్నారు. Okay, queen of cups. తను చాలా మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. మీ మీ ఫెయిర్నెస్కి మీరు మీరు చాలా నిజాయితీగా ఉంటారు, మీరు చాలా చక్కగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు అని చెప్పి తన మనసులో ఉంది. చా మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారన్నమాట. మీతో ఫ్యామిలీని ఊహించుకు ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ మీతో కలిసి జీవించాలని కోరుకుంటున్నారు. అదే లవర్స్ అయితే మిమ్మల్ని ఫ్యామిలీలో ఫ్యామిలీని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మీకు ఒక స్టెబిలిటీ తీసుకురావాలని కోరుకుంటున్నారు. లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలని కోరుకుంటున్నారు. మీ పట్ల మిమ్మల్ని మీకు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేయాలని కోరుకుంటున్నారు.
మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. మీ కేరింగ్కి, మీ నర్చరింగ్కి తను చాలా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు చాలా ఎమోషనల్గా మీ మీ వైపు వస్తున్నారన్నమాట. తను ఏదైతే ఇంతకుముందు ఇన్సెక్యూరిటీగా ఉన్నారో ఇప్పుడు సెక్యూరిటీ లైఫ్ మీతో లీడ్ చేయాలని కోరుకుంటున్నారు. తను చాలా సపోర్టివ్గా ఉంటాను అని చెప్పి అనుకుంటున్నారు. తను తను ఏదైనా మిస్టేక్స్ చేసుంటే ఏదో ఎక్కడికైనా వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోవాలి అని కూడా తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో వాటి పట్ల తను తను మార్పు చేసుకోవాలని కోరుకుంటున్నారు. తనలో మార్పులు రావాలని ప్రయత్నిస్తున్నారు. ఇంతకుముందు ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో అవి జరగకుండా, ఇక ముందు జరగకుండా చూసుకోవాలని తను కౌన్సిలింగ్ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నారు అన్నమాట. ఎమోషనల్గా మీ దగ్గరికి రావాలి, పాజిటివ్ థింకింగ్తో రావాలి అని తన మనసులో ఉన్నాయి. The butterfly, five of wands, knight of pentacles అండి. The butterfly, evolving growth, next phase, healing inner child, releasing the past. తన పాస్ట్ని వదిలేసేయాలనుకుంటున్నారు. గా తను చిన్నప్పుడు తనకున్న సమస్యలు అవన్నీ తీసేసేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఫేజ్లో ఫేజ్కి వెళ్ళాలి, మీ మీతో గ్రోత్ చూడాలి అని తను కోరుకుంటున్నారు. పేషెన్స్గా ఉండాలి, మీ పట్ల రెస్పాన్సిబుల్గా ఉండాలి, మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, ట్రస్ట్ అనేది పె పెంచుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారండి. గతంలో ఏదైతే గొడవలు జరిగినాయో వాటి వాటన్నిటినీ తన లోపల తనకి అవన్నీ గుర్తుకు వచ్చి చాలా గజిబిజి అవుతుందన్నమాట. వాటన్నిటినీ తీసేసుకోవాలి, ఆ టెన్షన్స్ని, గత గత అనుభవాలను తీసేసుకోవాలి అని చెప్పి తన తనలో తన లోపల ఉన్న తనకి చెప్పుకుంటున్నారు. గతాన్ని వదిలేసి ఫ్యూచర్లో మంచిగా మీతో జీవించాలని, హ్యాపీగా ఉండాలి.
ప్రాక్టికల్గా ఉన్న రిలయబుల్గా ఉండాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. మీకు మంచిగా ఇంప్రూవ్మెంట్ చూపించాలి, ఫ్యామిలీ గ్రోత్ చూపించాలి అని కూడా తను కోరుకుంటున్నారు. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, మీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. డెత్, డెత్ ఎందుకు వచ్చింది యూనివర్స్ ఇక్కడ? Relationship is over, no second chance, grow, transform, what is dead is dead. తను రిలేషన్షిప్ ఓవర్ అయిపోయింది అయిపోయింది ఇక రిలేషన్షిప్ అని చెప్పి తను అనుకుంటున్నారు. సెకండ్ సెకండ్ ఛాన్స్ కూడా తనకి రాదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తనలో తను మార్పు తెచ్చుకోవాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు అన్నమాట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి. చాలా నాలెడ్జ్ ఉంటుంది, నలుగురికి సజెషన్స్ ఇచ్చే పొజిషన్లో ఉంటారు. మంచి మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మంచి ఎడ్యుకేషన్ ఉన్న పర్సన్ అన్నమాట. స్పిరిచువల్గా ఎక్కువగా ఉంటారు, షేరింగ్ ఉంటుంది, పర్సనల్ గ్రోత్ చాలా బాగుంటుంది తనకి. అన్ని విధాలా ఈ పర్సన్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి. తన గోల్ కోసం ఎంత దూరమైనా వెళ్ వెళ్ళగలిగే పర్సన్ అనమాట. ఫస్ట్ తన తనకే తను ప్రయారిటీ ఇచ్చుకునే పర్సన్, చాలా will power ఉన్న పర్సను. కానీ తన ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు మీ మీ దగ్గరికి రావాలంటే మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా లేదా అనేది డౌట్, ఇవ్వరని తను ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇలా రిలేషన్షిప్ అయిపోయింది, నాకు second second chance second chance కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
తను తను మార్పు చేసుకోవాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు అన్నమాట. తనలో మార్పు రావాలి. Twin flames, yin yang, balance, union, duality, complement, polar opposites. మీరిద్దరు ఏంటంటే ట్విన్ ఫ్లేమ్లా బంధం, కొంతమందివి ట్విన్ ఫ్లేమ్స్ అయి ఉంటారండి, కొంతమంది సోల్మేట్ బంధం అయి ఉంటుంది. మీలో కొంతమంది ట్విన్ ఫ్లేమ్ బంధం అయి ఉంటుంది. Yin yang, balance, union, duality, complement, polar opposites. మీరిద్దరూ మనస్తత్వం ఎలా అంటే తను అన్నది మీరు కాదు అంటారు, మీరు ఓకే అంటే తను కాదంటారు. అలా ఆ టైపు మెంటాలిటీ, పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారన్నమాట. ఇద్దరు స్టేబుల్గా ఉన్నారు, ఇద్దరూ స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరికీ ఫ్యాషన్ ఉంది, చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. ఇప్పుడు భయం అనేది లేకుండా మీ దగ్గరికి రావాలి, కాన్ఫిడెంట్గా మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి, మీ మీకు విలువ ఇవ్వాలి, మీతో ఫ్రెష్ బిగినింగ్ చేయాలి. మీ ఇన్నోసెన్స్కి తను చాలా ఇష్టపడతారండి. మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, చా ఒక రకమైన అమాయకత్వం ఉంటుంది మీలో, దాన్ని చాలా ఇష్టపడతారు తను. చాలా సింప్లిసిటీగా ఉంటారు మీరు. ఎవరినైనా మీరు చాలా చక్కగా గౌరవించగలిగే పర్సన్ అనమాట. మీ అమాయకత్వం, మీ ఇన్నోసెన్స్, మీ నర్చరింగ్, కేరింగ్ తనకి చాలా ఇష్టం. ఎదుటివారిని చక్కగా ఆదరించి గౌరవించే మనస్తత్వం కల పర్సన్ మీరు. తొందరపడి ఒక మాట అనే టైపు కాదు, చాలా అమాయకంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే నమ్మేస్తారు. ఎవరు ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది మీరు అంత గ్రహించుకునే శక్తి, అందరూ సమానమే, అందరూ ఒకటే, అందరూ మన వాళ్ళే అనుకునే టైప్ అన్నమాట.
Abundance, judgement, page of cups. పాజిటివ్గా మైండ్ మారాలి, మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు యూనివర్స్కి, బ్లెస్సింగ్స్ ఇవ్వమని. అబండెన్స్ తన లైఫ్లోకి వస్తుందండి. తను మీకు జడ్జిమెంట్ ఇవ్వాలని, మీతో కలిసి జీవించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఫ్రెష్ స్టార్ట్ కావాలని కోరుకుంటున్నారు. కళ్ళగంటున్నారన్నమాట. మీతో కలిసి జీవించాలి, మీతో ఫ్రెష్ స్టార్ట్ కావాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. Old school, conditioning, replaying events over in your head. Queen of Pentacles, heart break. చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారండి. మీ పిక్చర్స్ని, మీ ఫొటోస్ని చూసుకోవటం, బాధపడటం జరుగుతుంది. గతంలో జరిగినవన్నీ తలుచుకుంటున్నారు. తలుచుకొని దాన్నే ఆ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. ఏదైతే సమస్యలు వచ్చి హార్ట్ ఈ అయిందో, సెపరేషన్ అయిందో చాలా బాధలో ఉన్నారు. ఎమోషనల్గా చాలా పెయిన్ చూస్తున్నారు అన్నమాట. తను ఏదో లాస్ అయిపోయినట్టు, ఒక ట్రామాలోకి వెళ్ళినట్టు ఉంది తన పరిస్థితి. రాత్రుల్లో ఏడుస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీరు చాలా నర్చరింగ్, కేరింగ్ పర్సన్ అండి. మీరు మాట్లాడినా, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు మీరు మాట్లాడితే వాళ్ళు చాలా హీల్ అవుతారన్నమాట. అలాంటి పర్సన్ మీరు. హోమ్ మేకర్, వర్కింగ్, మీరు వర్క్ చేస్తున్నా కూడా కుటుంబాన్ని మంచిగా చూసుకునే తత్వం ఉన్న పర్సన్ మీరు. ఫైనాన్షియల్గా ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు సహాయం చేసే పర్సన్. అలాంటి పర్సన్ని తను వదులుకున్నానని చెప్పి తను చాలా బాధపడుతున్నారండి. కరెంటు పోయిందండి. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? లాస్ట్ షాక్, ఇది వన్ మినిట్. హార్ట్ బ్రేక్లో ఉన్నారు. సడన్ చేంజ్ రావటం, షాకింగ్ న్యూస్ వినటం, మీరు దూరం అవటం తనకి. తనేంటంటే తనకి ఆదాయం కూడా చాలా తక్కువ ఉంది. అందువల్ల తను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తన తనలో తను ట్రాన్స్ఫర్మేషన్ కావాలని కోరుకుంటున్నారు, మార్పు రావాలని కోరుకుంటున్నారు. ఈ హార్ట్ బ్రేక్ నుంచి బయటపడాలి, మీతో కలిసి జీవించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.